నమస్కారం ఫ్రెండ్స్. తెలంగాణ భవిష్యత్తు గురించి మన ఛానల్ చెప్పినట్టు బహుశా ఇప్పటి వరకు ఇంత క్లియర్ కట్ ప్రిడిక్షన్ ఎవ్వరూ ఇవ్వలేదు. తెలంగాణలో ప్రజలను మభ్యపెట్టేలా ప్రభుత్వము, రియల్ ఎస్టేటు, ఈ పెట్టుబడిదారులు కుమ్మక్కై యావత్ తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అప్పుల కుప్పగా మార్చి పనికి మాలిన ప్రాజెక్టులు కట్టి దానిపై కమిషన్లు వసూలు చేసి ఒక్కొక్కడు దిగిపోయే ప్రయత్నం చేస్తున్నాడని నేను పలుమార్లు మీ అందరికీ సమాచారం అందించాను. ఆ విషయంపై పలుమార్లు నేను క్లియర్గా మీకు సూచనలు కూడా చేశాను. బీఆర్ఎస్ హయాంలో 9 ఏండ్ల కాలం తెలంగాణ తప్పిదాలు, తెలంగాణలో జరిగిన తప్పిదాలు, ప్రభుత్వం చేసిన అరాచకాలు, ఆర్థికంగా తెలంగాణను భూస్థాపితం చేసి దానిపై కట్టిన డ్యాములు, అంటే తెలంగాణని ఎంతవరకు మార్టిగేజ్ చేయొచ్చో, అంటే తాకట్టు పెట్టచ్చు, అంతవరకు తాకట్టు పెడుతూ వచ్చారు. 9 ఏండ్లుగా తాకట్టు రాజ్యం నడిచింది. సుమారు 8 ఏండ్లు అనుకోండి. ఆఖరి సంవత్సరంలో అమ్మకాలు మొదలుపెట్టారు. 8 ఏళ్ల తాకట్టు రాజ్యం తరువాత అమ్మకాలు మొదలుపెట్టి ఇవాళటి వరకు తెగనమ్మి పరిపాలన సాగిస్తున్నారు.
నేను మీకు ఎన్నోసార్లు చెప్పాను, తెలంగాణలో పరిశ్రమలు లేవు, గ్రోత్ లేదు, కేవలం పరస్పరం కొన్ని రిపోర్ట్లు చేతులు మార్చుకొని స్వయం ప్రకటిత రిపోర్ట్లు తయారు చేసుకొని యావత్ తెలంగాణను భ్రష్టు పట్టించారు వీళ్ళు. సుమారు అన్అఫీషియల్గా 10 లక్షల కోట్ల పైనే తెలంగాణలో అప్పు ఉంది. నేను తెలంగాణ జీడిపి రియల్ ఎస్టేట్ మయమై ఉంది, ఇక్కడ ఫ్యాక్టరీలు లేవు, ఉద్యోగాలు లేవు, ఆమ్దనీ లేదు, కేవలం ఫేక్ రిపోర్ట్స్ ఆధారంగా ఏదో జరుగుతుంది అని గత 11 ఏండ్లుగా మీతో మోసం జరుగుతూనే ఉంది. ఈ మోసం ఎంత భారీ స్థాయిలో ఉంది అంటే, సంస్థాగతంగా మోసం అనే పదాన్ని ఎంచుకొని దాన్ని ఐఏఎస్ లెవెల్ నుంచి మంత్రుల లెవెల్ వరకు, మంత్రుల లెవెల్ నుంచి గ్రౌండ్ లెవెల్ గవర్నమెంట్ వర్కర్స్ వరకు చేదోడు వాదోడుగా ఉండి ఈ ఫ్రాడ్ని బయటపడకుండా చేశారు. ప్రతి అప్పుల కుప్పను అభివృద్ధి కోసం చేసిన త్యాగంగా మన ముందు పెట్టారు. ప్రతి వడ్డీని మన భవిష్యత్తుకు పునాదిగా చూపించారు. అంటే మన రాష్ట్రంలో ఆర్థిక నిజాలను తెలుసుకునే ప్రయత్నం కూడా ఎవరు చేయలేదు. వెస్ట్ హైదరాబాదులో 3.5 లక్షల ఖాళీ ఫ్లాట్లు ఉన్నాయి. నేను గత 2 ఏండ్లుగా మీకు చెప్తుంటే మీకు నవ్వులవాటయింది. అట్లెట్లుంటాయి? అట్లనే ఉంటాయి. మీకు తెలుసో లేదో గమనించండి, చైనాలో 600 మిలియన్ల ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి. 600 million flats.
600 మిలియన్ ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి. ఇలాగే హైదరాబాద్ గ్రోత్ స్టోరీ అని ఎట్లా చూపించారో, చైనాలో కూడా ఫేక్ గ్రోత్ స్టోరీ, జీడిపిలో కన్స్ట్రక్షన్ని యాడ్ చేసి చైనా పెరుగుతుంది పెరుగుతుంది అని చూపించి ఇప్పుడు 600 మిలియన్ల ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి. కొసమెరుపేమంటే దాదాపు 30 నుంచి 40% కమర్షియల్ ప్రాపర్టీస్ కూడా ఖాళీగా ఉన్నాయి. అంటే ఇన్నేళ్లుగా చేసిన ప్రపగండా గ్రోత్ కాదు, ఓన్లీ కన్స్ట్రక్షన్ అని అర్థమవుతుంది. మీరు నమ్ముతారో లేదో, ప్రపంచంలో చైనా తర్వాత బహుశా హైదరాబాదే ఒక పెద్ద గోస్ట్ సిటీగా మారవచ్చు. చైనాలో 60-50 అంతస్తుల భవనంలో 5 లేదా 6 ఫ్లాట్లలో జనాలు ఉంటున్నారు. 50-60 అంతస్తుల భవనంలో భవనాల ఫ్లాట్లలో 5 లేదా 6 ఫ్లాట్లలో జనాలు ఉన్నారు. ఆ బిల్డింగ్ కొత్తగా ఉన్నప్పుడు లైట్లు ఆన్ చేసి తర్వాత లైట్లు ఆన్ చేయడం ఆ బిల్డింగ్కి భారంగా మారి చీకటి గుహలా మారినాయి వందలాది వేలాది హై రైజెస్. 600 మిలియన్ ఫ్లాట్స్ ఖాళీగా ఉన్నాయి. 600 million flats. Next Hyderabad గతి కూడా అదే పట్టబోతుంది. ఆ స్కేల్లో లేకపోయినా మన స్థాయిలో 3.5 లక్షల ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి. నా దగ్గర పక్కా సమాచారం ఉంది. దీనిపై ఏ డిబేటు వద్దు, ఎవరిని నమ్మొద్దు. పచ్చి అబద్ధపు కోర్లు. ఒక్కొక్క బిల్డింగ్లో కేవలం అంటే 270 ఫ్లాట్లు ఖాళీగా ఉంటే దాంట్లో 10% కూడా అమ్ముడుపోలేదు. అన్ని ఫేక్ రిజిస్ట్రేషన్లు, ఫేక్ థింగ్స్. స్టార్ట్ చేయంగానే వారంలో బుక్ అయిపోయినట్టు బిల్డప్లు, అవే ఫ్లాట్లు నెక్స్ట్ వారమే రీసేల్కి పెట్టడం. అంటే ఇంత భారీ స్థాయి మోసం బహుశా దేశంలో ఎక్కడ జరిగి ఉండదు. అయితే మీరు అడగొచ్చు, దీన్ని ఎలా బలపరుస్తారండి మీరు? మనం చూస్తుంటే ఎక్కడ చూసినా అక్కడ ట్రాఫిక్, వెస్ట్ హైదరాబాద్లో భయంకరమైన ట్రాఫిక్, అన్ని బిల్డింగ్లన్నీ మిలమిల మెరిసిపోతుంటే మీరు తెలంగాణ గ్రో కాలేదు అని చెప్తున్నారు, ఇది ఎక్కడ ప్రచారం అని చెప్తే, రీసెంట్లీ ఈ ప్రభుత్వాలు అంటే central government state wise GDP growth for 5 years అని ఒక రిపోర్ట్ తీసింది. ఆ రిపోర్ట్లో మనం 2, 2.5 ఏండ్లుగా చెప్తున్న విషయం ఒక డేటా రూపంలో సెంట్రల్ గవర్నమెంట్ బయటపెట్టింది. ఇప్పుడు ఆ డేటా చదివితే మీకే అర్థమవుతుంది తెలంగాణ ఎంత దారుణమైన దరిద్రమైన స్థితిలో చేరుకుందో. వీళ్ళు చెప్తున్నట్టు 100 కోట్లు పెట్టి ఇక్కడ ఫ్యూచర్ సిటీలో గ్లోబల్ సమిట్ కాదు, 10,000 కోట్లు పెట్టినా మీకు ఇన్వెస్ట్మెంట్ రావు, రాబోవు. ఇప్పటి వరకు మీకు చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలు అని రిపోర్ట్ తెలుస్తుంది. దీంట్లో ఆశ్చర్యకరమైన థింగ్ ఏమంటే, యావత్ భారతదేశంలో అతి ఫాస్ట్గా గ్రో అయిన, జీడిపి వైజ్ గ్రో అయిన స్టేట్ అస్సాం. ఆశ్చర్యం కదా! టోటల్ భారతదేశంలో జీడిపి పరంగా అతి ఫాస్ట్గా గ్రో అయింది అస్సాం. ఇలా 10 రాష్ట్రాల జాబితాలో మొదటి స్థానం అస్సాందైతే ఆఖరి స్థానం తెలంగాణది. మరి దీన్ని ఏమంటారు? మీరందరూ ఊళ్ళుడుతున్నారు కదా, ఫ్లాట్ తక్కువలో దొరుకుతలేదు, ఇప్పుడు తీసుకోకపోతే ఇంకెప్పుడు తీసుకుంటాం? ఈ రిపోర్ట్ చూసినాక ఇప్పుడు తీసుకోండి, నేను చెప్తా. పెట్టుబడులు వెల్లువ, లక్షల కోట్ల పెట్టుబడులు. అంటే ఇది బీఆర్ఎస్ హయాం నుంచి ఇప్పటి వరకు ఆ మోసం కంటిన్యూ అయితేనే ఉంది. అయితే ఇప్పుడు అస్సాం 2.4 లక్షల కోట్ల నుంచి ఐదేండ్లలో 3.5 లక్షల కోట్లకు పెరిగింది. వచ్చిన రాష్ట్రం అది అస్సాం. నార్త్ ఈస్ట్ ఒక రాష్ట్రము 2.4 లక్షల కోట్ల నుంచి 3.5 లక్షల కోట్లకు పెరిగింది, 45% గ్రోత్. తమిళనాడు 12.5 లక్షల కోట్ల నుంచి 17.3 లక్షల కోట్లు, 39% గ్రోత్. కర్ణాటక 11.5 నుంచి అది 17.7, 36% గ్రోత్. యూపీ 11.7 లక్షల కోట్ల నుంచి 15.8 లక్షల కోట్లు, 35% గ్రోత్. ఎడారి లాంటి రాజస్థాన్ 6.8 లక్షల కోట్ల నుంచి 9.1 లక్ష కోట్లు, 34% గ్రోత్. బీహార్ వలస కూలీల రాష్ట్రం, 4 లక్షల కోట్ల నుంచి 5.3 లక్షల కోట్లు, 33%. ఆంధ్రప్రదేశ్ రాజధాని లేని రాష్ట్రం, 6.5 లక్షల కోట్ల నుంచి 8.7 లక్షల కోట్లు, 33% గ్రోత్. ఛత్తీస్గఢ్ నక్సలైట్ జిల్లా, 2.5 లక్షల కోట్ల నుంచి 3.3 లక్షల కోట్లు, 31% గ్రోత్. జార్ఖండ్ అంటే కోల్ బెల్ట్, బీహార్ పైన ఉన్న జార్ఖండ్ అతి దుర్భరమైన జిల్లా అది, అది దుర్భరమైన రాష్ట్రం అది. 2.3 లక్షల కోట్ల నుంచి 3.0, 31%. ఆఖరికి తెలంగాణ 6.4 నుంచి 8.4, అంటే 5 ఏండ్లలో తెలంగాణలో 2 లక్షల కోట్ల జీడిపి పెరిగింది. 2 లక్షల కోట్ల జీడిపి అంటే నికర ఆదాయం పెరిగింది 2 లక్షల కోట్లు యావత్ తెలంగాణ. యావత్ తెలంగాణలో 2 లక్షల కోట్లు 5 ఏండ్లలో పెరిగింది. అంటే ప్రతి ఏటా ఎంత పెరిగి ఉంటుంది మీరే లెక్కేసుకోండి. 2 లక్షల కోట్లు 5 ఏండ్లలో పెరిగింది. మన దగ్గర ఇప్పుడు అమ్మకానికి ఉన్న ఫ్లాట్ల విలువ దాదాపు 160 లక్షల కోట్లు. అంటే 2 లక్షల కోట్ల ఆదాయం 5 ఏండ్లలో. దాదాపు 160 నుంచి 300 లక్షల కోట్ల ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నాయి. అంటే చిన్నవి పెద్దవి రియల్ ఎస్టేట్ అంతా కలిపి. ఈ 2 లక్షల కోట్ల 5 ఏండ్లలో ఆదాయం ఉంటే అంటే దాదాపు ఒక 40,000 కోట్ల ప్రతి ఏటా ఆదాయం చూపిస్తుంది, గ్రోత్ చూపిస్తుంది. అది కూడా లేదు, అది కూడా ఫేక్ గ్రోత్. అయితే ఈ 30-40 వేల కోట్ల ప్రతి ఏటా ఆదాయం నుంచి మనం ఇప్పుడు 2-3 లక్షల వందల లక్షల కోట్ల రియల్ ఎస్టేట్ ఎలా కొంటారు?
150 లక్షల కోట్లు మనం మినిమం పెట్టుకున్న 150 లక్షల కోట్ల రియల్ ఎస్టేట్ ఎప్పుడు కొనాలి? ప్రతి ఏటా 40,000 గ్రోత్ ఉంటే 30-40 వేల కోట్ల జీడిపి గ్రోత్ ఉన్న రాష్ట్రంలో 150 లక్షల కోట్ల పైచిలుకు రియల్ ఎస్టేట్ ఖాళీగా ఉంది. నేను గోస్ట్ సిటీ, గోస్ట్ సిటీ అంటే మీకు అర్థం కాలేదు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ప్రచురిత చేసిన రిపోర్ట్ ఇది. దేశంలో అట్టడుగు ప్లేస్లో 10 తీసుకుంటే లాస్ట్ మనది. అస్సాం, కర్ణాటక, తమిళనాడు, కర్ణాటక, యూపీ, బీహార్ ఇవన్నీ తర్వాత లాస్ట్కు మనది. అంటే మన రాజకీయ నాయకులు ఎట్లా మనల్ని బఫూన్ చేస్తున్నారో అర్థం చేసుకోండి. ఫ్యూచర్ సిటీకి 12 వరుసల రహదారి ఎందుకు అని అడుగుతున్నాను నేను. మన net incomes per year 40,000 crores net income ఉంటే, అంటే జీడిపి చెప్తున్నా, నెట్ సరాసరి ఇన్కమ్ కాదు, జీడిపి అంటే టోటల్ తెలంగాణకు ఇంత ఘనంగా గ్రోత్ ఉంటే, హైదరాబాద్ కాదు ఇది, టోటల్ తెలంగాణ. మనం 30,000 కోట్లు, 60,000 కోట్లు పెట్టి రహదారులు నిర్మిస్తామా? అంటే ఎంత భయంకరమైన స్థితిలో ఉన్నాయి చూడండి. మనం రియల్ ఎస్టేట్లో వందల లక్షల కోట్లు, 150 లక్షల కోట్ల రియల్ ఎస్టేట్ ఖాళీగా ఉంది మినిమం. అది మినిమం, మ్యాక్సిమం ఇంకా వెళ్ళిపోతుంది పైన. నేను చెప్పిన ఇంకో సంవత్సరం దాటితే టోటల్ 5.5 lakh flats ఖాళీగా ఉన్న హైదరాబాద్ అంటే ఎవడు నమ్మలేదు. ఇప్పుడు ఈ జీడిపి ఫిగర్సే చెప్తున్నాయి. GDP includes total real estate. అంటే ఎంత దారుణంగా ఉంది రియల్ ఎస్టేట్ మీరు ఇమాజిన్ చేసుకోండి. ఇండస్ట్రీస్, ఫార్మా అన్ని రంగాలు కలిపి కలిపి పిండితే 2 లక్షల కోట్ల గ్రోత్ వచ్చింది 5 ఏళ్లలో. ఫార్మా దిగ్గజాలు, రియల్ ఎస్టేట్ దిగ్గజాలు, జీసీసీ కంపెనీలు, గూగుళ్ళు, మైక్రోసాఫ్ట్లు, అమెజాన్ డేటా సెంటర్లు ఇవన్నీ కలిపి రంగరించి మిక్స్ చేసి కొడితే 2 లక్షల కోట్లు. జార్ఖండ్, ఛత్తీస్గఢ్ తర్వాత మనం ఉన్నాం. అక్కడ గూగుల్ లేదు, డేటా సెంటర్ లేదు, అమెజాన్ లేదు, ఏం లేదు, మనకన్నా ఫాస్ట్ గ్రో అవుతున్నాయి.
అంటే మీకు అర్థమవుతుందా మీతో ఎంత మోసం జరుగుతుందో? ఏ అమెజాన్ డేటా సెంటర్ లేదు. జార్ఖండ్లో ఉందా అమెజాన్ డేటా సెంటర్? లేదు. గూగుల్ ఉందా? లేదు. మనకన్నా ఫాస్ట్ గ్రో అవుతున్నాయి because of industrialization. Tamil Nadu భయంకరమైన గ్రోత్, 37%, 38% గ్రోత్. ఎందుకంటే ఇండస్ట్రీస్ ఉన్నాయి అక్కడ. మన గ్రోత్ 30%. ఛత్తీస్గఢ్, జార్ఖండ్ తర్వాత మన గ్రోత్ ఉంది. మనం రిచెస్ట్ స్టేట్ అట. అంటే ఎంత ఫేక్ స్టోరీస్ ఎలా కుక్ చేసి మనకు 11 ఏండ్లు వడ్డించినా మనకు సోయలేదు. 5 లక్షల ఫ్లాట్లు పోవాలి, ఒక్కొక్క ఫ్లాట్ 70 లక్షలు లెక్కేసుకోండి. మనకి ఎన్ని డబ్బులు కావాలి? 5-5.5 లక్షల ఫ్లాట్లు, ఒక్కొక్క ఫ్లాట్ 70 లక్షలకు పోవాలి అంటే మీరు లెక్కేసుకోండి ఎన్ని జీరోలు పెడతారు. అన్ని ఖాళీగా పడున్నాయి హైదరాబాద్లో. సేమ్ ఇలాంటి గ్రోతే చైనాలో జరిగింది. 600 మిలియన్ ఫ్లాట్స్ ఖాళీగా ఉన్నాయి. 600 మిలియన్, 600 మిలియన్ల ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయి. ఇంకా కడుతూనే ఉన్నారట. చైనా అంటేనే గోస్ట్ సిటీస్కి ఫేమస్. ఇప్పుడు హైదరాబాద్ అంటే గోస్ట్ సిటీస్కి నంబర్ 1 ఇండియాలో. ఇప్పుడు నేను చెప్తే నమ్ముతలేరు. 270 ఫ్లాట్లు ఉన్న ఒక హైరైజ్లో కేవలం 10% సేల్ కూడా అవుతలేదు పర్ ఇయర్. అన్నీ లైట్లు ఆన్ చేసి పెడుతుండ్రు, ఏదో అమ్ముడు పోయినట్టు. ఈ సత్యాన్ని తెలుసుకోండి అని నేను 2.5 ఏళ్ల నుంచి బతుకుంటున్నాను. కొనాకు లేటుగా అయినా 2025 సంవత్సరంలో ఆఖరికి ఈ జీడిపి ఫిగర్స్ బయటకు వచ్చినాయి. ఇప్పుడైనా కళ్ళు తెరిచేసేయండి. ఇప్పుడు నేను ఎప్పుడు కొనాలి, ఇక్కడ కొంటే బెటరా, అక్కడ కొంటే, నేను చెప్తున్నా కదా, 3-4 ఏళ్ల వరకు తెలంగాణ భయంకరమైన ఒడిదుడుకులు ఎదుర్కొంటుంది. రియల్ ఎస్టేట్ మొత్తం సర్వనాశనం అయిపోతుంది. చైనాలో దాదాపు 80% స్పెక్యులేటర్స్, అంటే తీసుకొని అమ్మేవాళ్ళు, అంటే జీవన్ మరణ సమస్యలో ఉన్నారు. 50% వాళ్లకు ఆ ఫ్లాట్ రేట్ తగ్గించిన 1% గ్రోత్ వస్తలేదు చైనాలో. 50% మైనస్ చేసేసిన, రియల్ ఎస్టేట్ ప్రైజెస్ మైనస్ చేస్తే 1% గ్రోత్ కూడా వస్తలేదు. అంటే నమ్మకం పోయింది జనాలకు.
అంటే 50% చెల్లించినా వీళ్ళు ఒక 200% ఎక్కువ చెల్లించినట్టు భావన. ఉద్యోగాలు లేవు, ఇండస్ట్రీస్ తగ్గినాయి. అంటే చైనా లాంటి దేశంలోనే ఈ దుర్గతి పట్టిందంటే హైదరాబాద్ ఇలాంటి ప్లేస్లో జారుకోవడానికి ఎంత టైం పడుతుంది? నథింగ్, ఇట్లా అయిపోతుంది. కష్టపడి సంపాదించిన డబ్బులు ఫేక్ రిపోర్ట్స్ ఆధారంగా మీరు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేశారంటే మీ పని అయిపోయినట్టే అని 2.5 ఏళ్లుగా స్పష్టంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఛత్తీస్గఢ్, జార్ఖండ్ కన్నా కూడా ఎన్నుకుంటే మన పరిస్థితి ఏమి? మన ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? గ్లోబల్ సమ్మిట్ అని 100-200 కోట్లు ఖర్చు చేసి సర్వనాశనం చేసి టెంట్లు వేసి రూపాయి ఇన్వెస్ట్మెంట్ రాకుంటే లోకల్ వాడని పిలిచి, సల్మాన్ ఖాన్ని పిలిచి వానికో 50 ఎకరాలు, ఈయనకో 50 ఎకరాలు ఇచ్చి గ్రీన్ ఫార్మా అని ఒక్కొక్కనికి 50 ఎకరాలు ఇచ్చి, ఏఐ సిటీ అసలు ఏఐ సిటీలో ఏం చేయాలో తెలియకుండా 200 ఎకరాలు అలొకేట్ చేసి ఒక స్కిల్ యూనివర్సిటీ అట. అక్కడ ఇండస్ట్రీ లేనప్పుడు స్కిల్ యూనివర్సిటీ తీసుకొని ఏం చేస్తారు? వంతారాకు 200 ఎకరాలు. అంటే మీకు ఎట్లా చెప్తే మీకు అర్థమవుతుంది. ఈ ఫిగర్స్ అలా సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన ఫిగర్స్లో మనం 10వ స్థానంలో ఉన్నాం. అది కూడా రియల్ ఎస్టేటు, ఫార్మా, గూగుల్లో, అమెజాన్లో అన్నీ కలిపి మిక్స్ చేస్తే అమ్మయ్యా అని మనం ఛత్తీస్గఢ్ కింద ఉన్నాం. ఆ ఛత్తీస్గఢ్ అటవీ ఉత్పత్తులు, పంట ఉత్పత్తులు అమ్ముకొని మనకన్నా ముందుంది. అన్నీ అడవులే. దండకారణ్యం మనకన్నా బెటర్ ప్లేస్లో ఉందంటే సిగ్గుపడాలి మనం. ఆంధ్రప్రదేశ్ మనకన్నా ముందుంది. దిక్కు దివాళి లేని, క్యాపిటల్ లేని రాష్ట్రము మనకన్నా ముందుంది. దయచేసి ఈ ఫిగర్ చూసైనా మేల్కోండి. ఖచ్చితంగా ఏ డౌట్ లేకుండా 3.5 లక్షల ఫ్లాట్లు, ఒక్కొక్క ఫ్లాటు 70 లక్షల పైచిలుకు విలువలో అమ్ముడు పోవాలి. అవి అమ్ముడు పోతలేవు. దాదాపు 3.5 సంవత్సరాల నుంచి ఇదే ట్రెండ్ ఉంది. బయట పెట్టకుండా బ్యాంకులపై భారం మోపి కడుతూనే ఉన్నారు. మీరు కొన్నారంటే రాబోయే 3 సంవత్సరాల్లో ఆ ఫ్లాట్ విలువ సగం అయిపోతుంది. నేను వార్నింగ్ ఇస్తున్నా, సగం అయిపోతుంది, 50%. లబోదిబోమని మొత్తుకున్నా ఎవ్వడు రీసేల్లో మీ ఫ్లాట్ కొనరు. ఇప్పుడైనా మేల్కోండి. ఈ ఫిగర్ ఒకటి చాలు. తెలంగాణ ఎంత దారుణమైన పరిస్థితిలో ఉంది, మీకు ఏమని చెప్తున్నారు?
6 కోట్ల విల్లాలు ఎవడు కొంటున్నాడు? కోటిన్నర ఫ్లాటే పోనప్పుడు 6 కోట్ల 8 కోట్ల విల్లాలు ఎవడు కొంటున్నారు? అంటే వీళ్ళకి ఏమంటే ఒక్క విల్లా అమ్మితే ఒక 6-7 విల్లాల పైసలు వెళ్ళిపోవాలి. ఒక్క ఫ్లాట్ అమ్మితే ఒక 4 ఫ్లాట్ల కన్స్ట్రక్షన్ కాస్ట్ వెళ్ళిపోవాలి. అంటే ఇంత ప్రీమియం, అంటే 300% ప్రీమియంతో మీకు అందరికీ లోన్స్ అంటించి మరీ ఫ్లాట్లు అంటిస్తున్నారు. నేను పలుమార్లు కాదు, ఇప్పుడు నా ఛానల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మన రియల్ ఎస్టేట్లో ఛానలే కనుక దాంట్లో క్లియర్లీ చెప్తూనే ఉన్నా. ఇప్పుడు జీడిపి ఫిగర్స్ క్లియర్ కట్గా మనం సర్వనాశనం అయిపోయినాయని తేటతెల్లం చేసింది. ఇంకా ప్రశ్నలు ఉంటే ఇక మీ కర్మ, ఇంకా గ్రోత్ స్టోరీని నమ్మితే మీ కర్మ, ఇంకా హైవేలను నమ్మితే మీ కర్మ, ఇంకా గూగుల్లను డేటా సెంటర్లను పెట్టుబడులు వస్తున్నాయని సల్మాన్ ఖాన్ని, షారుఖ్ ఖాన్ని నమ్ముకుంటే మన బతుకు అధోగతి అయిపోయింది. ఇప్పుడు మనం టోటల్ కొలాప్స్, సిస్టమాటిక్ కొలాప్స్ని మనం చూడబోతున్నాం. నేను అందుకే చెప్తున్నా, 2026 మీకు శాపంగా మారబోతుంది, అందరూ సర్దుకోండి అని నేను క్లియర్గా చెప్తున్నా. రియల్ ఎస్టేట్లో అస్సలు పెట్టుబడి పెట్టకండి అని మీకు పూసగొట్టినట్టు చెప్తున్నా. దయచేసి అందరూ మేల్కోవాలని కోరుకుంటున్నా. అందరూ మేల్కొని మీ మీ బాగోగులు చూసుకోండి, పిచ్చి పిచ్చి ఇన్వెస్ట్మెంట్లు చేయకండి, ఆగండి. ఎందుకంటే రాబోయే సంవత్సరం భయంకరంగా మారబోతుంది అని 100% నా దగ్గర డేటా ఉంది. కాబట్టే నేను మీకు అందరికీ హెచ్చరిస్తూ, అందరూ లాంగ్ టర్మ్ పెట్టుబడుల్లో పోకండి, 1 ఇయర్ ఎఫ్డీలలో ఉండండి. మళ్ళీ చెప్తున్నా, 1 ఇయర్ కన్నా ఎక్కువ ఎఫ్డీలు చేయకండి, ఆ డబ్బు ఎప్పుడైనా అవసరం పడుతుంది మీకు అని హితవు చెప్తూ, ఇప్పుడైనా రియల్ ఎస్టేట్ దరిదాపుల పోకండి, 3 ఏండ్ల వరకు పోకండి అని అందరికీ హెచ్చరిస్తూ నమస్కారం.